నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. పాటలు తెలుగులోనే కాదు, మన ఏ భాషలో విన్నా కూడా చాలా వినసొంపుగా ఉంటాయి కదా. అయితే భక్తి పాటలలో ముఖ్యంగా తెలుగు, తమిళ, ఒడియా, కన్నడ, హిందీ భాషల్లో ప్రావీణ్యం పొందినటువంటి ప్రముఖ గాయకుడు అలాగే సంగీత దర్శకుడు Aditya Ram గారు మనతో పాటు ఉన్నారు. భక్తి పాటలతో ఇప్పటివరకు మనం ఎన్నో పాటలు ఆయన చేత విన్నాం, ఆయన పాడుతుంటే విన్నాం. అయితే ఈరోజు మరికొన్ని పాటలు ఆయన నోట పా మా పాడిపిద్దాం. ఎలా పాడతారు, ఇంకా ఆయన ఇతర దేశాలలో రీసెంట్గా కోల్కతా వెళ్ళి ఒక ప్రోగ్రామ్ను కూడా ఇచ్చారంట. మరి ఆ కోల్కతా అనుభవాలను కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, కోల్కతాలో ఒక ప్రోగ్రాం జరిగింది, దానికి మీరు ముఖ్య అతిథిగా వెళ్ళినట్టు తెలుస్తుంది. అసలు ఏం
ముఖ్య అతిథిగా వెళ్ళలేదు, ఆ డివోటీస్ లాగా నేను కూడా పదివేల మంది డివోటీస్లో నేను one of the devotees.
ఒక డివోటీ లాగా. Okay, so ఏంటి అసలు ఆ కార్యక్రమం ఏంటి, అక్కడ ఏం జరిగింది అసలు?
ఎస్, అతని పేరు ప్రభాత్ రంజన్ సర్కార్ అంటారు. ప్రభాత్ రంజన్ సర్కార్ అన్న ఆయన సుభాష్ చంద్రబోస్ గారికి స్వయాన మేనల్లుడు. ఆ ప్రభాత్ రంజన్ సర్కార్ గారు స్పిరిచువల్ నేమ్ ఏమొచ్చిన ఆనందమూర్తి అంటారు. అతనే ఆయన కాలం చేశారు. అతను మహాగురువు. అతను నిర్యాణం పొందిన ఇది మనం ఆ రోజు కలకత్తాలో చేసింది ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు చేశారన్నమాట. ఆ ప్రోగ్రామ్స్లో దేశ విదేశాల నుంచి వస్తారు, పదివేల మందికి పైగా వచ్చారు. అక్కడ ఆశ్రమం ఉంది కలకత్తాలో. సో అతను క్రియేట్ సృష్టించినటువంటి అష్టాక్షరి మంత్రం బాబానాం కేవలం అని పాట, అదే మంత్రం, అక్కడ ఇంకేం పాటలు ఉండవు. అతను స్వయాన ఈశ్వర అంశ అంటారు, ఈశ్వర తలకి ఇదే అంటారు. So incarnation of Lord Shiva. So ముందు ఆ మంత్రం ఏంటో పాట పాడిన తర్వాత సో నాకు ఆయన బ్లెస్సింగ్స్ ఇంకా దొరుకుతాయి, దాని తర్వాత చెప్తాను.
ఓకే, పాడండి.
బాబా నామ్ బాబా నామ్ కేవలం, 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 బాబా నామ్ బాబా నామ్ కేవలం.
బాబా నామ్ బాబా నామ్ కేవలం, బాబా నామ్ బాబా నామ్ కేవలం, బాబా నామ్ బాబా నామ్ కేవలం, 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 బాబా నామ్ కేవలం.
కేవలం బాబా నామం అంటే ఆయన నామం తప్ప ఇంకేది లేదు అని.
అంటే అది ఈశ్వరుడి యొక్క ఇది.
తెలుగేనా ఈ వర్డ్?
ఎస్, సాంస్క్రిట్ బాబా నామ్, బాబా నామ్ కేవలం అన్నీ ఆ విధంగా ఈవెన్ ఫారినర్స్ కూడా వచ్చి పాడతారు, తన్మయత్వం చెంది అద్భుతంగా ఓలలాడిపోతూ నృత్యం చేస్తారు.
సార్. ఉమ్,
ఆయన నీకు వీడియోలు కూడా పంపిస్తాను, ఇప్పుడు ఏంటయ్యో అవి టెలికాస్ట్ చేస్తే ప్రజలకు తెలుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
విషయం ఏం తెలిసిన అసలు విషయం ఆ నామాన్ని జపించడం వల్ల నా లైఫ్ టర్న్ అయిపోయింది.
అవునా? ఏమైందంటారు?
త్రీ త్రీ మంత్స్ క్రితం చాలా చోట్లకి వెళ్ళి అందరిని అడిగాను. When I started chanting this Baba Naam Kevalam, my life totally has changed.
Um,
And he is the incarnation of Lord Shiva and Lord Krishna. I used to sing Lord Krishna's bhajans.
Um,
So భగవంతుడు కృష్ణుడు ఎట్లా వెళ్ళాడో కృష్ణుడు ఆయన బాబా గారి హృదయం తాకింది. సో ఆ విధంగా నీతా ముఖేష్ అంబానీ గారికి కనెక్ట్ అయింది. ఎవ్వడికి సాధ్యం కాదు భగవంతుడు మిరాకిల్స్ అని మనం అంటాం. భగవంతుడు నమ్మాలి, నమ్మాలి. ప్యూరిటీ ఆఫ్ హార్ట్ అంటే హృదయం నిష్కల్మషంగా ఉండాలి. భగవంతుడికి వేషధారణ మెచ్చుకోడు. ఏం చేసినా వజ్ర వైడూర్యాలు పెట్టినా ఎన్ని నైవేద్యాలు నీ మనసు అర్పించాలి. అది ఎంతో బాధాతప్త హృదయంతో భావయుక్తంగా నేను పాడి నా ఇంట్లో ఒక్కడిని ఏడ్చుకుంటూ, అంటే ఏ ఏడవడం అంటే నా ఉద్దేశం అంటే ఆనంద బాష్పాలు భగవంతుడికి అర్పించి చేసి ఒక్కసారి చక్రం తిప్పాడు ఆ కృష్ణుడు.
ఉమ్, ఉమ్.
ఆహా, నాకు ఒక boon, it's a great boon to me. ఆయన బాబా గారి ద్వారా నీతా ముఖేష్ అంబానీ తిప్పి కొడితే ఎవడో నాకు చెప్పాడు, బూర్ల గంపలో పడేవా ఆదిత్యరామడే. I'm extremely sorry my dear, బూర్ల గంప కాదు, వజ్ర వైఢూర్యాల గంపలో పడ్డాను.
గంపలు పడ్డారు.
అవును.
ఎంత ఇది కరెక్ట్ ఇది.
అవును. ఐదు కోట్ల రెమ్యునరేషన్ అంటే మామూలు విషయం కాదు కదా!
యా, తీసుకెళ్తుంటారు నన్ను ఫ్లైట్లో, వాళ్ళ చార్టర్డ్ ఫ్లైట్ ఉంది, ఆస్ట్రేలియా, సింగపూర్, దుబాయ్, మలేషియా, ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తా.
ఆ!
అది ఎన్నో
ఎన్నో క- దేశాలు తిరిగారు కదండి మీరు?
భగవంతుడు, ఎస్ భగవంతుడు బాబా గారి బ్లెస్సింగ్స్, అదే ఆనందమూర్తి గారు.
హ్మ్.
So my humble reverential pranams at the lotus feet of Lord Babaji. Baba నామ్ కేవలం, బాబా నామ్ కేవలం, బాబా నామ్ కేవలం, బాబా నామ్ కేవలం, బాబా నామ్ కేవలం.
మీరు తమిళ్లో కూడా ఒక పాట పాడతానన్నారు మాతోని. కొద్ది నీళ్ళు తీసుకోండి, పాడండి.
కొంచెం వాయిస్ డిఫరెంట్ ఏరియాస్లో వెళ్ళి తిరిగి అట్మాస్ఫియర్ నీళ్ళు వలన
అవును. హ్మ్. వేడి నీళ్ళు.
మన కంట్రోల్ ఉండదు వాయిస్. సరిగ పదార సదా బగా కోయిలినం కూవిడ மயிலினமாடிட கோயிலினம் கூவிட மயிலினமாடிட ஆயுரம் கலைந்திட அஞ்சுகம் குஞ்சிட கோவலர் தலமிட கோபியராடிட கோவலர் தலமிட கோபியராடிட கோவிந்தன் தன் குழல் ஊதி கோவிந்தன் தன் குழல் ஊதி கானமழை பொழிகின்றான் கண்ணன். யமுனா தீரத்தில் யாதவர் குளந்தழைக்கு கானமழை பொழிகின்றான் கண்ணன். கண்ணா கண்ணா.
చాలా చక్కగా పాడారు. భాష అర్థం కాలేదు కానీ అసలు మీ వాయిస్లో ఒక మహత్యం ఉంది. ఆ నీతా అంబానీ గారు, ముఖేష్ అంబానీ గారు మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారో ఇప్పుడు అర్థమైంది.
విషయం ఉండు, ఆ జ్ఞాపకం తెచ్చు. నా పాటను మెచ్చుకుని ఫస్ట్ టర్నింగ్ పాయింట్ నేను చెప్తానా, ఆ పాట పాడతాను చూడు, వెల్ పాపులర్.
ఆ. ఉమ్.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వా సారీ శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ హే నాథ నారాయణ వాసుదేవ హే నాథ నారాయణ వాసుదేవ. అచ్యుతం కేశవం రామ నారాయణం అచ్యుతం కేశవం రామ నారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. అచ్యుతం కేశవం రామ నారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. హే నాథ నారాయణ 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 వాసుదేవ. హే నాథ నారాయణ వాసుదేవ హే నాథ నారాయణ వాసుదేవ హే నాథ నారాయణ వాసుదేవ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జయ శ్రీ రాధా కృష్ణ రాధారమణ గోవింద గోపాల భజమన్ రాధే గోవింద
గోవింద. చాలా మంచి పాట. ఇదే పాట మిమ్మల్ని టర్నింగ్ చేసింది అంటారు. అయితే మొదట పాడారు, చాలా బాగున్నాయి గురుగారు. అసలు మిమ్మల్ని అంటే చాలు అనడానికి లేకుండా అంత చక్కగా పాడుతున్నారు. ఇంకా పాడితే బాగుండు, ఇంకా పాడితే బాగుండు అని అన్నట్టు అనిపిస్తుంది.
ఆవిడ ఆ పాట విన్నాక ఏమైంది దర్శన, Mister Aditya Ram, you are singing very fabulous, whole world is listening to your songs, you are singing with heart, హృదయస్పంద.
ఆ, ఆ. Yes sir. అవును.
ఆవిడ మాత్రమే గుర్తించారు. అందుకే పాదాభివందనం చేస్తూ ముఖేష్ అంబానీ గారికి, నీతా మేడంకి, బాబా నామ్ కేవలం ఆనందమూర్తి గారికి, వన్స్ అగైన్ బాబా నామ్ కేవలం, బాబా నామ్ కేవలం, బాబా నామ్ కేవలం.
బాబా గారి పాటలు ఇంకే ఏదైనా అది కాకుండా
అదే బాబా గారు ఇదే ఉంటుంది, డిఫరెంట్ ట్యూన్స్, ఇంకేం ఉండదు.
మీరు మామూలుగా బాబా గారిది ఏదైనా
నేను నెక్స్ట్ టైం నేను ట్యూన్ చేస్తున్నాను. ఆవిడ డబ్బులు ఇచ్చారు, నువ్వేం చేస్తావు చేసుకో ఆదిత్యరా, నీకు ఎన్ని కోట్లు కావాలా తీసుకో, మంచి చేస్తున్నావు, ప్రజలకు ఉపయోగించే పనులు చేస్తానంటున్నావు.
నెక్స్ట్ టైం.
అండ్ what you say భక్తి,
అప్పుడు ఒకప్పుడు అన్నమయ్యని ఆ రాజుగారు ఎలా ఇచ్చి ప్రోత్సహించారు, ఇప్పుడు మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు వాళ్ళు.
ఎస్, అలాగా నా అదృష్టం మహద్భాగ్యం అది. నేను అనుకున్నాను నా టాలెంట్ గుర్తించే నాదుడే లేడా భగవంతుడు, ఎన్ని ఎంత బాధపడ్డా నాలో నేను తపన.
లేదు లేదు మీ
ఇప్పుడు సపోర్ట్, గో ప్రొసీడ్, నువ్వేం చేయదలుచుకుంటా నువ్వు, we are supporting you both financially and what చూస్తే నీకు ఏ హెల్ప్ కావాలని చెప్తాం, మేము నీకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఆహా, జన్మ ధన్యం అయిపోయింది. ఇప్పుడు నా టాలెంట్ ఏంటి విజృంభిస్తా.
అవును, ఖచ్చితంగా మీ టాలెంట్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఖచ్చితంగా త్వరలోనే అందరికీ రీచ్ అవుతుంది, అవ్వాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఛానల్ ద్వారా. అలాగే నేను కూడా పర్సనల్గా మీ గొప్పతనాన్ని, మీ యొక్క గొప్ప వాయిస్ అందరికీ చేరువ అవ్వాలని నేను కోరుకుంటున్నా సార్.
సో నేను కూడా ఆనందమూర్తి బాబా గారి పాదపద్మాలకు శిరస్సు వంచి సాష్టాంగ ప్రణామాలు చేస్తూ నాకు అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి universal icon, business magnate, the great dancer, purity of heart, నిస్ నిష్కల్మషమైన హృదయాన్ని మనస్తత్వం కలిగినటువంటి నీతా ముఖేష్ అంబానీ గారికి వెరీ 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 చాలా అద్భుతం. అంటే మనసు కరిగిపోతుంది ఆ ముఖేష్ గారికి. మొన్న నేను చెప్తాను, దీపావళి అక్కడ ఉన్నప్పుడు ఇద్దరు వెళ్ళిపోతున్నారు, ఫుల్ సెక్యూరిటీ. అంటే హ్యాపీ దీపావళి అని ఒక పిల్లంది వెళ్ళిపోతున్నా, మేడం తిరిగి ఆమె కూడా చిన్న పిల్లగా హ్యాపీ దివాళీ అని ఆ అమ్మాయిలాగే అన్నారని నవ్వుసారు, చిన్న పిల్లలాగా అయిపోయారు. ఇతను ముఖేష్ అంబానీ గారు తెలిసిన, బేటా ఆజా ఆజో బేటా హ్యాపీ దివాళీ బేటా, ఎవడైనా అంటాడా? ఎంత ప్రేమ. మనం అనుకుంటాం డబ్బున్న వాళ్ళకి కనిపించదు అనుకుంటాం, చాలా గర్వం ఉంటుంది అనుకుంటాం, Attitude no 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 no.
No no
అటువంటి వాళ్ళు నేను జన్మలో చూడలేదు. ఎందుకంటే ఒక పది లక్షల కార్లు వెళ్తేనే బిల్డప్, వాళ్ళకి కొన్ని నూట డెబ్బై ఐదు కోట్లు, నేను నూట డెబ్బై ఐదు ఇంపోర్టెడ్ కార్లు ఉన్నాయి. నాకు రోల్స్ రాయ్స్ కార్ కూడా ఇచ్చారు. నాకు డ్రైవింగ్ రాదంటే బాబు నువ్వు ఎక్కడికి వెళ్తావు వెళ్ళు, బా మంచి ఆధ్యాత్మికమైన ఏవైనా నువ్వేం చేసుకుని చేసుకో, ప్రజలకు మంచి ఉపయోగపడే ఏదైనా చేసుకో అన్నారు. అంటే ఏంటంటే ఈ చేత్తో సంపాదిస్తారు, ఆ చేత్తో తెలియకుండా ఇస్తారు. మొన్న వినాయక చవితికి, దసరాకు కూడా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి అన్నదానం చేశారు.
ఉమ్.
ఇంకా అవన్నీ చెప్పాలంటే చాలా పెద్ద ఎపిసోడ్ అవుతుంది.
సరిపోదు, చాలా పెద్ద ఎపిసోడ్ అవుతుంది.
సో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
మళ్ళీ కలుద్దాం సార్. అవన్నీ ఆ విషయాలు, ఆ మీ అనుభూతి అంతా కూడా మళ్ళీ మనం ప్రేక్షకులతో పంచుకుందాం. మీరు ఎంతో టైం వెచ్చించి మా కోసం వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు.
మీ అందరికీ ఛానల్ వాడికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.